హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. ఇంకో పాట పాడి దేవుని నామాన్ని స్తుతిద్దాము. ఇది ఎప్పుడో మేము చదువుకునేటప్పుడు, మేము హాస్టల్లో ఉన్నప్పుడు ప్రేయర్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు పాడుకునే పాట ఇది. ఒంటరిగా ఉండేవాళ్ళం కదండి హాస్టల్లో ఉన్నప్పుడు. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ప్రేయర్ పెట్టుకునే వాళ్ళము. అప్పుడు ఈ పాట నేనైతే ఎక్కువగా పాడేదాన్ని. నాకు ఈ పాట చూడంగానే చిన్నప్పటి రోజులే గుర్తొచ్చాయి. ఇప్పుడైతే నూట తొంభై మూడవ పాట. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు. ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు. ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువనలేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా. నన్ను నీవు విడువను లేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు. ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా.